నదుల అనుసంధానం అనే బృహత్తర ప్రాజెక్టుతో పల్నాడు యావత్ రాష్ట్రం కరువు తీర్చనున్న ముఖ్యమంత్రి చంద్రబాబును అభినవ భగీరథుడిగా అభివర్ణించారు. ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu ముఖ్యమంత్రి మానస పుత్రికగా చేపట్టబోతున్న ఈ ప్రాజెక్టు వచ్చే మూడేళ్లలో పూర్తయితే దశాబ్దాల నీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపినట్లు అవుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో కొత్త సంవత్సరం నేపథ్యంలో ఒకరోజు ముందు పెన్షన్లు పంపిణీ ద్వారా నిజమైన సంక్షేమ ఛాంపియన్ గా చంద్రబాబును ప్రజలు చూస్తున్నారన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం యలమందలో మంగళవారం జరిగే ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనను విజయవంతం చేసేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు సమస్య సమన్వయంతో పనిచేస్తామని తెలిపారు. నరసరావుపేట కలెక్టరేట్లో సోమవారం ముఖ్యమంత్రి జిల్లా పర్యటన ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు.
గ్రామ పెద్దలకు అలాగే పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. మీడియా సోదరులందరికీ అభినందనలు, ధన్యవాదాలు. విద్యార్థిని విద్యార్థులకు, చిన్నారులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు రతన్ టాటా గారికి ఈరోజు నివాళులు అర్పించాం. ఆయన గుర్తు చేసుకుంటూ ఈరోజు సూర్య సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందాకనే మా మిత్రులు ఎంపీ గారు వచ్చి వెళ్ళారు, శ్రీకృష్ణదేవరాయలు గారు. అనునిత్యం ఈ పార్లమెంట్ యొక్క అభివృద్ధికి, ఈ జిల్లా యొక్క అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మన ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు. అలాగే మన వేణుని కంచటి చంద్రరావు గారి కుమారుడు వేణు ఈరోజు చక్కగా సూర్య సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి అనేక సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయం. కంచటి చంద్రరావు కూడా సేవా కార్యక్రమాలంటే ఆసక్తి ఉండటం, అలాగే వారి కుమారుడు తను సంపాదించిన దాంట్లో ఓ పది శాతాన్ని సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టాలని నిర్ణయించడం చాలా సంతోషం. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉజ్వల శిఖరాలకు ఎదిగి ఇంకా బాగా వేణు ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.